Hi, నమస్తే, welcome to Rahul Inla Talks. So ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇండెక్స్. ఆప్టికల్స్లో ఇండెక్స్ అనేది ఎలాంటి రోల్ ప్లే చేస్తుంది అనే విషయం మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు ఈ వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా ఏంటంటే నాకు ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి వీడియోస్ OPTICALS రిలేటెడ్ కానీ మెడిటేషన్ రిలేటెడ్ కానీ అందరికీ యూజ్ అయ్యేటట్టుగా తీసే అవకాశం ఉంటుంది. నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. ఓకే, సో టాపిక్ వస్తే ఇండెక్స్ అనేది ఏంటంటే ఆప్టికల్స్లో మన అంటే ఎక్కువ పవర్ ఉన్న వాళ్ళకి, హై పవర్ ఉన్న వాళ్ళకి ఇండెక్స్ అనేది చాలా మంచి బెనిఫిట్ అవుతుంది అన్నట్టు. సో ఎలా అంటే దీంట్లో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ ఉంటాయి. అంటే సిఆర్ అని, POLYCORBONATE అని, TRIVEX అని, ఇట్లా రకరకాలుగా మెటీరియల్స్ ఉంటాయి అన్నట్టు. సో ఎవరికి ఏ మెటీరియల్ కావాలో వాళ్ళు తీసుకునే ఫ్రేమ్ని బట్టి మనం సజెస్ట్ చేస్తాం. మళ్ళీ ఇండెక్స్ అనేది ఏంటంటే ఇండెక్స్ కూడా వాళ్ళు ఒకవేళ పవర్ ఎక్కువ ఉందనుకోండి, వాళ్ళ పవర్కి లావు వస్తుంది, లెన్సెస్ లావు రాకుండా థిక్ రాకుండా థిన్గా వచ్చేటట్టు కూడా మనకి ఇండెక్స్ అనేది చాలా మంచి యూజ్ అవుతుంది అన్నట్టు. ఇండెక్స్లో ఒక మెటీరియల్లో వచ్చే వరకు సిఆర్ అనే మెటీరియల్లో ఇండెక్స్ విషయం మాట్లాడదాం. సిఆర్ అనేది ఒక మెటీరియల్ అన్నట్టు, CR39 అని అంటారు. అంటే సిఆర్ అనే మెటీరియల్ని ఎప్పుడు కనుక్కున్నారు? సైంటిఫిక్గా రీసెర్చ్ చేసేటప్పుడు 39 టైమ్స్ రీసెర్చ్ చేసినప్పుడు ఆ సిఆర్ అనే ఒక మెటీరియల్ని వాళ్ళు కనుక్కోవడం జరిగింది. అంటే ఇంతకు ముందు మనకి గ్లాస్ ఉండేది, గ్లాస్ బరువు ఎక్కువ ఉండేది, కింద పడితే పగిలేది, దానివల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయని ఫేస్ పైన ఎప్పుడు గ్లాస్ అనేది కొంచెం వెయిట్ కానీ ఇంకా ప్రొటెక్షన్ రిలేటెడ్, సేఫ్టీ రిలేటెడ్ కూడా అది బెటర్ కాదనే ఉద్దేశంతో ఫైబర్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అన్నట్టు. ఫైబర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, అవి మనం నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. ప్రస్తుతానికి మాత్రం ఇండెక్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. సిఆర్ అనే మెటీరియల్లో ఇండెక్స్లు ఎలా ఎన్ని ఉంటాయంటే 1.5 అని, 1.56, 1.60, 1.67, 1.74. సో ఎందుకు ఇవన్నీ ఇండెక్స్ అని అంటే పవర్ ఎగ్జాంపుల్ -1 నుంచి -2 ఉందనుకోండి, ఎక్కువ లావు వచ్చి తిక్కు వచ్చే అవకాశం అనేది ఏమి ఉండదు కాబట్టి 1.5 ఇండెక్స్తో వెళ్ళొచ్చు. 1.56 వచ్చేసి 1.5కి 1.6కి మధ్యలో ఉంటుంది అన్నట్టు, కొంచెం సమ్వాట్ అంటే 2 నుంచి 3 బిట్వీన్ ఉన్న పవర్ ఉన్న వాళ్ళకి 1.56 తీసుకోవచ్చు. So 1.6 index, next 1.6 index వచ్చే వరకు అది -2 నుంచి 3 లోపు వచ్చే వాళ్ళకి ఇంకా స్లీక్గా కావాలనుకున్న వాళ్ళకి తీసుకోవచ్చు. 1.6 వల్ల ఇంకా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి డిఫాల్ట్గా. అదే జనరల్గా తిన్ వస్తుందని మనకు తెలుసు, ఇండెక్స్ పెరుగుతున్నప్పుడు తిన్ వస్తుంది. దాంతో పాటు 1.6 అనేది లైట్గా ఉంటుంది. ఇంకొక మేజర్ బెనిఫిట్ ఏంటంటే దాంట్లో బ్రేక్ ఈజీ కాదన్నట్టు, టఫ్గా ఉంటుంది అన్నట్టు, బాగా టఫ్గా ఉంటుంది అది మెటీరియల్. అది ఎక్కువ శాతం మనము మెటల్ ఫ్రేమ్స్లో హాఫ్ ఫ్రేమ్స్ అంటే కింద ఓపెన్ ఉంటుంది కదా, కింద పడినప్పుడు అది ఈజీగా క్రాక్ కానీ అట్లా బ్రేక్ కాకుండా 1.6 ఇండెక్స్ అనేది మనం డిఫాల్ట్గా సజెస్ట్ చేస్తాం. అలాగే ఫ్రేమ్లెస్లో కూడా మనం ఫ్రేమ్లెస్ ఉంటుంది కదా, ఫ్రేమ్లెస్ అంటే టోటల్ ఫ్రేమ్ అంతా గ్లాస్ పైన డిపెండ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రేమే అనుకోండి, ఈ టోటల్ ఫ్రేమ్ అంతా గ్లాస్ పైన డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఈ గ్లాస్ టఫ్గా ఉంటేనే కదా అది డ్యూరబిలిటీ వస్తుంది. ఆ ఉద్దేశంతో మనం 1.6 అనేది సజెస్ట్ చేస్తాం. అది థిన్గా వస్తుంది, లైట్గా వస్తుంది అండ్ బ్రేక్ కూడా ఈజీ కాదన్నట్టు. ఈ పవర్ కూడా అరౌండ్ 2 to 3 power ఉన్న వాళ్ళకి కూడా <clears throat> minus కావచ్చు, ప్లస్ కావచ్చు, ఏ పవర్ ఉన్నా కూడా ఆ రేంజ్లో అది మనం సజెస్ట్ చేస్తాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి 1.67. 1.67 అనేది ఎక్కువ శాతం -4, -4 నుంచి 5 లోపు అంటే 4.5 అనుకోండి, ఆ రేంజ్లో ఉన్న వాళ్ళు 1.67 అనేది చేస్తాం. బట్ 1.6 అనేది 67 అనేది అన్బ్రేకబుల్ కాదు, చూసుకోవాలి మనం, అన్బ్రేకబుల్ కాదు అది, జస్ట్ మనం థిన్గా రావడానికే అది మనకి బెనిఫిట్ అవుతుంది అన్నట్టు. సో నెక్స్ట్ వచ్చేసి 1.74 ఉంటుంది. 1.74 అనేది ఏంటంటే మనకి ఎక్కువ అంటే -10 కానీ అట్లా హై పవర్స్ ఉన్నప్పుడే మీరు ప్రిఫర్ చేయండి. ఎందుకంటే 4 కానీ 5 పవర్ ఉన్నప్పుడు 1.674 తీసుకోవడం వల్ల అంత యూజ్ ఉండదు, అంత డిఫరెన్స్ కూడా ఎక్కువ కనపడదు. కాబట్టి హై పవర్స్ అంటే -6 నుంచి 10 లోపు బిట్వీన్ అట్లా 10 ఉంటే ఇంకా వేరియేషన్ తెలుస్తుంది. కానీ డైరెక్ట్గా మనం -4, 3 ఉన్నప్పుడే మనం 1.74 తీసుకోవడం వల్ల యూజ్ ఏమి ఉండదు. అట్లా కొన్ని చోట్ల జరుగుతుంటుంది, అది ఒకసారి చూసుకొని తీసుకోండి. 1.74 అనేది హై పవర్స్ ఉన్నప్పుడు తీసుకోవడం ట్రై చేయండి. ఓకే, తర్వాత మెటీరియల్ వచ్చేసి ఇండెక్స్ వచ్చేసి 1.59 ఒకటి ఉంటుంది. అంటే 1.5కి 6కి మధ్యలో 1.56 ఒకటి ఉంటుంది, 1.59 అనేది ఒకటి ఉంటుంది. 1.59 ఇంతకుముందు చాలా ఫేమస్ గా ఆ మెటీరియల్ బాగా పాపులర్ అయింది. ఏంటంటే దాన్ని POLYCORBONATE అంటాం. POLYCORBONATE అని అంటే అన్బ్రేకబుల్ అన్నట్టు, అంటే బ్రేక్ కాదు, అన్బ్రేకబుల్ అని చెప్తారు ఫ్రీగా. బట్ 1.6 అని చెప్పాను కదా, 1.6 అది అన్బ్రేకబుల్ అని 100% వారంటీ ఉండదు, అది ఓన్లీ 1 ఇయర్ వరకే మనకు వారంటీ ఉంటుంది అన్నట్టు. సో ఎందుకు మరి 1.5 ఇవ్వచ్చు కదా అని అడగొచ్చు మీరు. దానివల్ల ఏంటంటే 1.559లో POLYCORBONATE మెటీరియల్ యొక్క సర్ఫేస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది అన్నట్టు, అది స్క్రాచెస్ ఈజీగా రావడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. సో ఒకవేళ స్క్రాచెస్ వస్తే చేంజ్ చేసుకోవడానికి రెడీ ఉంటే పర్లేదు. బాగా స్పోర్ట్స్ పీపుల్ ఉన్నారు, బాల్ కానీ కార్ అట్లా బాల్స్, కార్క్ బాల్స్ అట్లా బాగా స్పోర్ట్స్ పీపుల్ POLYCORBONATE బెటర్. కాకపోతే ఆ సర్ఫేస్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి స్క్రాచెస్ వచ్చే అవకాశం ఉంటుంది కంపేరింగ్ విత్ 1.6. అది కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు, అక్కడ మళ్ళీ డిసప్పాయింట్ కావద్దు స్క్రాచెస్ వచ్చాయని చెప్పేసి. 1.59, 1.6 కంటే 1.59 ఇండెక్స్ అంటే POLYCORBONATE మెటీరియల్ తో వచ్చింది, స్క్రాచెస్ అనేది ఈజీగా వస్తాయి అన్నట్టు 1.6 కంపేర్ చేస్తే. అందుకని 1.6 అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అన్నట్టు. 1.5 కంటే 1.6 ఇండెక్స్ టఫ్గా ఉంటుంది, అన్బ్రేకబుల్ వారంటీ ఇస్తారు, టిల్ 1 year వరకే ఇస్తారు. సో అలా ఒకసారి చూసుకొని తీసుకోండి. ఓకే, 1.5కి 1.6 మధ్యలో మీరు అబ్జర్వ్ చేయండి. 1.53 ఒకటి ఉంటుంది అండ్ 1.59 ఒకటి ఉంటుంది. 53 వచ్చేసి TRIVEX అని అంటాం. 1.59 ఉంది కదా, POLYCORBONATE అని అనుకున్నాం కదా, 1.53 అనేది TRIVEX అని అంటాం. Trivex is more tougher than polycarbonate, చాలా టఫ్గా ఉంటుంది అన్నట్టు. ఇంకా బాగా స్పోర్ట్స్లో ఇంకా బాగా ఎక్కువ ఇన్వాల్వ్ ఉండి ఉన్న వాళ్ళు TRIVEX అనే మెటీరియల్ కూడా చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది వాళ్ళకి. గ్లాస్లో కూడా మనకి చాలా ఇండెక్స్ ఉంటాయి. గ్లాస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే డిస్కంటిన్యూ అయింది. చాలా వరకు అన్ని కంపెనీ మ్యానుఫ్యాక్చర్స్ గ్లాస్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ డిస్కంటిన్యూ చేశారు. ఫైబర్లో ఎక్కువ కాంబినేషన్లో రిజల్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. కోటింగ్స్ కావచ్చు, అన్ని చాలా అడ్వాన్స్ టెక్నాలజీ కోటింగ్స్ అన్ని కాంబినేషన్లో రిజల్ట్ ఎక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతోనే గ్లాస్ అనేది డిస్కంటిన్యూ చేయడం జరిగింది. గ్లాస్లో కూడా index 1.5, 1.6, 1.7, 1.8 and 1.9 అనేది ఉంటుంది. ఈ ఇండెక్స్ మనకి ఇంతకుముందు ప్రీవియస్ గా ఈ ఫైబర్ అలాంటివి రానప్పుడు ఇండెక్స్ అట్లా కూడా, అంటే పవర్ ఎక్కువ ఉన్న వాళ్ళు 1 పాయింట్ అట్లా HIGH INDEX తీసుకుని దాంట్లో కూడా వాడిన వాళ్ళు ఉన్నారు. ఓకే, నెక్స్ట్ వీడియోస్ లో ఇంకా మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాము. ఇప్పుడు ఏంటంటే మీరు మా ఈ ఛానల్ కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల ఎంతో మంది OPTICALS స్పెక్స్ ఉన్న వాళ్ళకి చాలా వరకు బెనిఫిట్ అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీకు కావచ్చు, ఎవరికి వీలైతే వాళ్ళు అది బెనిఫిట్ అవుతుంది. చాలా వరకు అన్ని కూడా కవర్ చేస్తాను. చాలా వరకు మీరు ఏదైనా స్పెక్స్ కొనాలి అని అంటే నా వీడియో చూసి ఒకసారి వెళ్తే ఇంకా మీరు బెటర్గా సెలెక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. Okay, thank you so much.